నాలెడ్జ్ చేయడం లోపల అందరు ఫెయిల్ అయ్యారు. ఈ సత్యగౌడ్ లాగా ఒక్కటి దొరికితే ఎక్కడ 2 నుంచి 5 సంవత్సరాలు పనిచేస్తే
నమస్తే, welcome to CM star channel. అతి తక్కువ కాలంలోనే ఆరోగ్యాన్ని పంచుతూ అధిక ఆదాయాన్ని ఎలా తీసుకోవాలో తెలియజేస్తానంటున్నాడు మన లక్కీ సత్తయ్య గారు. ఇప్పుడు ఆయన మాటల్లోనే చూద్దాం.
50 నుంచి 100 ఇయర్ మేము బాగా పాటు ఎందుకు వెళ్ళాలి అంటే ఎట్లా ఏంటిది అంటే మనము 10 members 10 members 100 members వీటిలో నుంచి ఒక ఎక్సలెంట్ రిజల్ట్ ఎక్కడ ఒకరికి వస్తుంది. ఎక్సలెంట్ అంటే ఇంతకు ముందు ఎన్నో హాస్పిటల్ తిరిగి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ జబ్బుకు మందే లేదు అన్నలకు కూడా ఇచ్చింది. ఏదైతే ఎక్సలెంట్ రిజల్ట్ ఉందో ఈ రిజల్ట్ ని మీరు 1000 మందికి అమ్మాలి. ఎక్సలెంట్ రిజల్ట్ ని 1000 మందికి చెప్పాలి. ఈ వాడి అందరి రిజల్ట్ ఇప్పుడు అందరూ చూస్తారు, నేను వాడినా, నేను బాగా అయినా, నువ్వు బాగున్నావు, నీకు బాగా అయిన తర్వాత నీకు బాగుందా లేదా నీకు నువ్వు ఎందుకు చూసుకుంటావు? ఇప్పుడు ఇంకొకటి ఉంది ప్రాబ్లం. ప్రాబ్లం ఉన్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ప్రాబ్లం బాగుంటాడు, లోపల మాత్రం ఏ మనిషినైనా హాస్పిటల్ తీసుకెళ్ళి 10 జబ్బు లేకపోతే ఎవరైనా పోదు. 10 మినిమం బాబు నీకు రానున్న కాలంలో ఇవి 10 అటాక్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది అంటాడు. ఈ 10 ఉన్నాయో లేవో మనం అంటారు, నీకు ఉన్నాయో లేవో నువ్వు టెన్షన్ పోతావో పోవో పో. ఫ్యూచర్ ఎవరు వాడాలి అంటే హెల్త్ ఉన్న వాళ్ళకి ఉండాలి, కాదు. హెల్త్ ఉన్నాయో అంటే ఆయన లోపల ఏమి ఉన్నాయో లేదో అన్ని పోతాయి. ఇది కావాలి, ఇది మనం ఎడ్యుకేట్ చేయాలి. జబ్బులు ఉన్నాయో తెలుసుకున్నాడు, పెరాలసిస్ వచ్చినాడు, ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడు, గజ్జి గలీజు ఎవడున్నాడు, ఇది చూస్తున్నారు అందరు. ఇక్కడ నీ టైం వేస్ట్, అది టైం వేస్ట్. ఇక్కడ ఎందుకు అంటే ప్రోడక్ట్ ప్రూవ్ అయిపోయింది, ప్రోడక్ట్ రిజల్ట్ అంటే మీరు చేసేది నిర్భయంగా చేయదు. ఓకే, మీరు ఇంకా ఫాస్ట్ పోవాలి అన్నారు. ఒక్కరికి రిజల్ట్ వస్తే దానికి అందరికీ తెలుస్తాయి. ఈ రోజు మనం సండే సండే టెస్టిమోనియల్ పెడతాం కదా, అందులో ఎంతమంది చెప్తారు రిపోర్ట్స్? ఎంతమంది చెప్తారు టెస్టిమోనియల్?
5 నుంచి 6.
ఒక 5 నుంచి 10 మంది, అంతే. 5 నుంచి 10 మంది చెప్తారు. అప్పుడు ఇది వినడానికి ఎందరు ఉంటారు?
1000,
జూమ్ లో
4
1000 ఉంటారు. బయట అంటే యూట్యూబ్ లో కానీ ఇంకొక బయట ఇంకో 2000 ఉంటారు.
ఈ 5 నుంచి 10 మందికి వచ్చిన రిజల్ట్ విని వీళ్ళు అట్రాక్ట్ అయ్యి వాళ్ళు బిజినెస్ లో పడుతున్నారు. ప్రతి మనిషికి అంతే కాదు, ఎక్కడైతే రిజల్ట్ ఉందో అది అందరికీ అవసరం. ఇందులో మీకు ముఖ్యంగా మీరు ఈ ప్రొడక్ట్ ఒక జెంట్స్కి ఇవ్వండి, 100 మంది మగవాళ్ళకి ఇవ్వండి, 100 మంది లేడీస్కి ఇవ్వండి. ఓకే, ఇక్కడ నీకు 50% రిజల్ట్ చెప్తే ఇక్కడ నీకు 90% రిజల్ట్ చెప్తారు. రిజల్ట్ ఎందులో ఎక్కువ ఉంది?
లేడీస్ ఎక్కువ.
ఇది ఫోకస్ ఎక్కడ చేయాలి మనం? ఇక్కడ. అందుకే మహిళలే మహారాణులు అంటున్నాం, మహిళలే సంపాదించాలి అంటున్నాం, మహిళలు ఇందులోకి రమ్మంటున్నాం, వాళ్ళని వాడమంటున్నాం, వాడిపోయమంటారు. ఇప్పుడు మహిళలకు ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు మనం చెప్తారా? మనం అడిగితే చెప్పరు, వాళ్ళు చెప్పుకోలేదు. ఎందుకు? అంతేగాని మనం డాక్టర్లం కాదు కదా, గైనకాలజిస్టులం కాదు, తన ప్రాబ్లం మనకెందుకు చెప్తారు? చెప్పలేదు. కాబట్టి ఇప్పుడు రిజల్ట్ ఇక్కడ ఎక్కువ ఉంది. నేను ఈ 8 నెలల్లో చూస్తున్న దాంట్లో ఇక్కడ రిజల్ట్ ఎక్కువ ఉంది. ఈ రిజల్ట్ను మీరు ఎక్కువ చూసుకోవాలి. 2, ఎవరికి ఏ ప్రాబ్లం అయినా ఉంటాయి, ఆర్టికల్గా చెప్తే ఆయన ఖచ్చితంగా 10 రోజుల నుంచి 10 డేస్ 50 డేస్ వరకు 50 రోజుల వరకు ఆయన రిజల్ట్ చెప్తే 10 రోజులు చెప్తాడు, లేదంటే 50 రోజులు చెప్తాడు. కానీ 50 దాకా ఆయన వాడాలి. ఈ 50 దాకా వాడక 25 రోజులు వాడి, 30 రోజులు వాడి, చెప్పినట్టు వాడక ఓ రోజు ఊరికి పోయి మర్చిపోయి తాగరా పోయి వేడి నీళ్ళు అంటే వేడి నీళ్ళు తాగక అంత దుర్మార్గంగా చేసి రిజల్ట్ చెప్పకు. కరెక్ట్గా ఆయన శరీరాన్ని ఆయన పట్టించుకుంటే ఫ్యూచర్ రిజల్ట్ ఈ భూమి మీద ఏది కూడా ఇది అమ్మకు తల్లి వారి ఇది నిజం. కాకపోతే దీన్ని ప్రేమించాలి, దీన్ని ఇష్టపడాలి, లవ్ చేయాలి. దీన్ని లవ్ చేస్తే ఇది మనం లవ్ చేయాలి. ఈ కంపెనీలో సక్సెస్ ఎవరైతుందంటే ఇప్పటి నుంచి మీరు కొత్తలైనా పాతలైనా గుర్తుపెట్టుకోండి, ఇది మీరు నిరంతరంగా ప్రయత్నంలో ఉండాలి, నిరంతరంగా మీరు వర్క్ చేస్తూనే ఉండాలి. మీ పనులు ఏదైతే ఉంటే అది కాగానే మీరు ఫ్యూచర్తోనే ఉండాలి. నువ్వు మాట్లాడితే ఫ్యూచర్, నువ్వు మాట్లాడితే రిజల్ట్, నువ్వు మాట్లాడితే న్యూ ఇయర్, ఇదే ఉండాలి. ఇది నువ్వు మాట్లాడడం కరెక్ట్గా 90 రోజులు తగ్గకుండా ఉండాలి. 90 డేస్ తగ్గనే కూడదు. ఈ 90 రోజులు మీరు వర్క్లో ఉంటే రోజుకు ఒక్కొక్కరిని జాయిన్ చేస్తాం. డైలీ ఒకటి, రోజుకు ఒక్కరు చేస్తే 90 రోజులకి ఎంత అవుతారు?
ఈ 90 మందిలో మీకు 9 మంది అట్రాక్ట్ అయినా మీ బిజినెస్ ఆగదు. కానీ ఈ బిజినెస్ మీరు 90 రోజులు వర్క్ అంటే 3 నెలలు, 3 నుంచి 6 నెలలు ఇడవకుండా పనిచేసేటోళ్లకు ఇందులో ఉన్న 15 ర్యాంకులు తీసుకోవడానికి 3 నుంచి 6 నెలలు ఖచ్చితంగా చేయాలి. వర్క్లో ఉంటే మీరు ఈ ర్యాంకులు తీసుకోవాలి. అప్పుడప్పుడు ఎందుకు వస్తున్నాయి కదా, వస్తాయి. ఎక్కడ దాకా వస్తావు? 3 స్టార్. ఎక్కడ దాకా వస్తావు? సిల్వర్. ఆ తర్వాత నువ్వు ఇంకా పని అప్పుడప్పుడు చేస్తావు కదా, ఇంకా పై ర్యాంక్ రావాలంటే నీకు కాదు. ఇక్కడ దాకా 3 స్టార్, ఈ స్టార్ ఏదైతే ఉన్నాయి 1 star, 2 star, 3 star, 4 star, 5 star, ఇవన్నీ నీట్గా. ఈ స్టార్ దాటిన తర్వాత సిల్వర్ నుంచి కరెక్ట్ బిజినెస్ స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే ఇక్కడి వరకు వచ్చేది మన ఇన్కమ్ 5% బైనరీ, ఇక్కడ నుంచి 10%. డబ్బులన్నీ ఇక్కడికి స్టార్ట్ అయింది. ఇక్కడ డబ్బులు స్టార్ట్ అయితే 10% సిల్వర్, సిల్వర్ తర్వాత రూబీ. నేను సిల్వర్నే 90,000 90,000 సీలింగ్ తీసుకున్నాను. సిల్వర్ ఎవరు తీసుకోవాలి? సిల్వర్లో ఎవరు తీసుకోవాలి? నేను మాత్రం తీసుకోను. రూబీ ఇందులో కూడా, ఇది కూడా 10%, ఇందులో కూడా 90,000 పర్ డే తీసుకున్నాను. సో ఇక్కడ మీకు గోల్డ్ ర్యాంక్ ఒక రోజు వచ్చినప్పుడు ఎంత వస్తుంది మనకి సింగిల్ డే? 12,500. అంటే సింగిల్ డే ఇన్కమ్ 12 లక్షలు, 12 lakhs. అవునా? ఇక్కడికి వచ్చి నువ్వు ఈ ర్యాంక్ తీసుకునేసరికి, తీసుకున్న నేనే చెప్తున్నా ఎన్ని వస్తాయి డబ్బులు అని మీకు ఏమైనా డౌట్ ఉంటే, ఈ 12 లక్షలు కాకుండా ఇంకొక 60 లక్షలు, 60 lakhs. ఇది మొత్తం కలిపితే 70, 72 lakhs gold. ఇది నా 8 మంత్స్ జరిగింది. ఇక్కడ 8 నెలలు ఇది జరిగింది. ఇప్పుడు జరుగుతున్నది. ఇప్పుడు నా ఈ 5 ఇన్కమ్ గత గోల్డ్ నుంచి వెళ్ళి ఎవ్రీ డే సీలింగ్ అంటే ఎంత? 90,000 పర్ డే, 90,000 per day. నెలకి ఎంత? ల్యాక్. అంతే కదా. మనకున్న దాంట్లో ఇది బైనరీ మార్కెట్, బైనరీలో 27. Next sponsor matching. Sponsor matching income కనుక అర్థమైతే ఈ కంపెనీ వదలరు. ఇది అర్థం కాకపోతే ఈ కంపెనీ నిలబడరు.
ఇది అర్థం కావాలి. ఇవన్నీ జరిగినత్తది, ఇవన్నీ జరిగినత్తది. ఏ విధంగా కూడా డబ్బులు వస్తాయి. పాలు ఇప్పుడు మనము మనకున్న దాంట్లో మూడో ఇన్కమ్ నంబర్ 3. దీని ఏమంటున్నారు? కింగ్ టెక్ ఇన్కమ్ అంటారు. లేదంటే మూడోది దీని లెవెల్ ఇన్కమ్. దీనికి 3 పేర్లు ఉంటాయి, 5 లెవెల్. ఈ ఒక్కటి ఈ మూడో నంబర్ బిజినెస్ ప్లాన్ అర్థమైన ఆయనకు excellent income, excellent income. Suppose ఇప్పుడు మనం జాయిన్ అయ్యాం, నేనేం చేసిన కిషన్ గౌడ్ని జాయిన్ చేశాను. కిషన్ గౌడ్ ఏం చేస్తానంటే రోజు 90,000 తీసుకుంటాను నాలా. కిషన్ గౌడ్ని ఇచ్చింది నేను కదా, నాకు ఈయన పైన 10%. ఆయన 90,000 ఇచ్చి నాకు 9,000 ఇస్తాడు. ఈయన ఎన్ని సార్లు తీసుకుంటే నాకు అన్ని సార్లు 10% ఇక్కడ మ్యాచ్ సంబంధం లేదు, ఫైనాన్స్ సంబంధం లేదు, ఇంకోటి చేస్తున్నా చేస్తలేడా అవసరం లేదు. ఇక్కడ కిషన్ గౌడ్ తీసుకొచ్చిన 1, 2, 3, 4 ఈయనతో పాటు 5 లెవెల్స్. ఈ 5 లెవెల్స్ లో ఎంతైతే టోటల్ ఎర్నింగ్ చేస్తారో వీళ్ళందరి సంపాదన పైన మళ్ళీ ఇక్కడ 10%. ఈ ఇన్కమ్ అన్లిమిటెడ్, ఈ కంపెనీలో లిమిట్ లేదు, అన్లిమిటెడ్. ఈయన ఇక్కడ పనిచేయలేదు, కిషన్ గౌడ్ ఒక ఆయన తెచ్చాడు, ఈయన కూడా పనిచేస్తాడు, ఈయన పనిచేస్తాడు, ఈయన పనిచేస్తాడు. ఈ నాలుగో వ్యక్తికి మాత్రం ఈ బిజినెస్ అర్థమైంది, ఈయన 90,000 తీసుకుంటాడు. అయినా ఈయన మీద కూడా ఇక్కడ 10% వస్తుంది. ఈ నలుగురు వ్యక్తులకు ఏదన్నా పని ఉండి పని చేయకపోయినా ఇక్కడ పని చేయకపోయినా మనం ఆయన మీద కూడా. కాబట్టి ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చిన ఇప్పుడు నేను ఎవరు? మణిశంకర్ మణి కదా, మణిశంకర్ కింద ఎవరు ఉన్నారు? ఉపేందర్ కింద ఎవరు ఉన్నారు? ఉపేందర్ కింద ఆరు. ఇక్కడ ఈయన ఏ లెవెల్ నాకు? First level. Upender నాకు రెండో లెవెల్, ఉపేందర్ కింద మూడో లెవెల్, ఇక్కడ కింద నాలుగో లెవెల్, ఆయన కింద 5. ఈ ఐదుగురు కూడా మీరు సంపాదించే మీ ఎర్నింగ్స్ మీద పైనున్న నాకు 10%. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి బోర్డు మీద క్లాస్ చెప్తున్నా, సపరేట్ కప్పుకొని పోతుంది. పైన మ్యాచింగ్ ఉంటే మీరు నాకు పవర్, ఎంత పవరు జీతానికి అందదు అంత పవర్. కానీ ఈ ఇన్కమ్ లో మాత్రం నేనే ఫస్ట్ ఉంటాను. ఇప్పుడు నాకు 90,000 వస్తుంది, నేను చెప్పినా కదా, 90,000 వస్తే ఈ ఎస్ఎం ఇది కూడా ఒక 90,000 వస్తుంది.
ఏ ఇన్కమ్ మంచిగా ఉంది? బయట కష్టపడి రెండు లెగ్గులు నడుపుకుంటే వచ్చేది 90,000. ఇక్కడ ఏం లేదు, ఉపేందర్ దాంట్లో పోస్టులు చేసేసి లాస్ట్ ఇయర్ అయిపోయి. ఇందులో రెండు బిల్డింగ్ 5 ఇయర్స్ కనుక ఉంటే 5 ఇయర్స్ ఉండాలి. ఇంకా రెండు 40 ఏళ్ళు చేసినా కదా, ఇక్కడ 2 నుంచి 5 సంవత్సరాలు పనిచేస్తే ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, 50 నుంచి 100 CR lakhs ఇంత.
సింగరేణిలో 40 సంవత్సరాల సర్వీస్ చేస్తే ఎంత ఆదాయం వస్తుంది, ప్యూర్సిల్లో 4 సంవత్సరాలు చేస్తే ఎంత ఆదాయం వస్తుందో సత్తయ్య గారి మాటల్లోనే విందాం.
సింగరేణిలో పనిచేసి రిటైర్డ్ అయిన ఎంత వచ్చింది? 40 లక్షల నుంచి 80 లక్షల కంటే ఎక్కువ లేదు. ఇది 40 ఇయర్స్ సర్వీస్ మొత్తం మీకు వచ్చేసి. ఓకే, ఇప్పుడు 8 నెలలు, సేమ్ 8 మంత్స్, ఇప్పుడు 8 మంత్స్ లోనే ఇది వచ్చింది. ఏ పీరియడ్ నేను ఇక్కడ మాయ చేసినా, మర్మం చేసినా, ఈ రోజు మీకోసం నేను చెప్తాను. నేను ఏం చెప్తున్నా, జూమ్లోకి వస్తున్నా, మాట్లాడుతున్నా, అందరి జూమ్లోకి రమ్మంటున్నా. ఈ కంపెనీ ఇంత పర్ఫెక్ట్ గా సక్సెస్ కావడానికి మీరు వాడుకోవాల్సిన ఫార్ములా ఒకటి ఉంది. ఏంటి ఆ ఫార్ములా? పనిచేస్తుంది. ఇది నెంబర్ 1. 2, ఇందులోకి మనము కస్టమర్ తేవాలి. కస్టమర్ రావాలి అంటే గుర్తుపెట్టుకోవాలి, లేడీస్ అనుకుందాం, ఒక అమ్మ నువ్వు ఒక ప్రొడక్ట్ కొనుక్కో, 5,800 ఈమె కొన్నది. ఈమెకి ఏం చెప్పమన్నాం? ఇక్కడ లేడీ, ఇక్కడ లేడీ చెప్పింది. ఓకే, హౌస్ వైఫ్, ఆమెకి ఏ ఇన్కమ్ లేదు. వీళ్ళిద్దరిని జాయిన్ చేసినందుకు ఈమెకు పర్ మంత్ 1000 రూపాయలు ఇంటూ 26 నెలలు వస్తుంది. 26 మంత్స్ వస్తే ఏ డబ్బు రానామెకు ఈ డబ్బు ఎక్కువనైనా కాదు, ఎక్కువే కదా. లేదు ఇది నాకు సరిపోదు అని ఆమె అనుకుంటే అప్పుడు మళ్ళీ చెప్తున్నావు, ఇట్లా నువ్వు ఇక్కడ 10 మంది, ఇక్కడ 10 మందిని నువ్వు ప్రొడక్ట్ ఇప్పించేయి. ఒక 1 మంత్, 1 మంత్ కష్టపడేది అనుకున్నా, 1 మంత్ ఇంతలో ఉన్నది. జూమ్కి వెళ్తుంది, కష్టపడడానికి లేదు, మన చెమటానికి కూడా కాదు, ఓన్లీ జూమ్. ఎంత వస్తాయి? 10,000 ఇంటూ 26 వేలు అంటే నెలకు 10,000 రూపాయలు సంపాదించే ఈమె 10 లక్షలు చేయాలని ఆలోచిస్తుంది. అర్థమైన తర్వాత నువ్వు అర్థం చేయించేది లేదు. నువ్వు అర్థం ఇది ఒక్కటే చేయించాలి. ఇది ఒక్కటి నువ్వు అర్థం చేపిస్తే మిగతా మొత్తం కింద మొత్తం చేతులు. ఓ ఇదంతా పెట్టినా నీకు మళ్ళీ ఏమన్నా ఉత్తపుణ్యానికి వెళ్తుందా? 200 ప్రొడక్ట్. ఈ 200 ప్రొడక్ట్ ఈయన తింటే ఆరోగ్యంగా ఉంటాడు, వీళ్ళు ఎంత తింటే వీళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ప్రజలకు అమ్మితే డబ్బులు వస్తాయి. చెప్పుకుంటా పోతే ఇలాంటి ఇంకా వస్తాయి.
వీళ్ళకు ఈ ప్లాన్ చెప్పారు. ఈ కంపెనీ హిట్ కొట్టడానికి కారణం ప్యూర్ ఒకటైతే ప్రోమో రివార్డ్. ప్రోమో రివార్డ్ ఎప్పటి వరకు ప్రోడక్ట్ ఇచ్చి మనీ ఇచ్చినది ఏదైనా ఉందా? ఇక్కడ ఇస్తుండా లేదా? ఇక్కడ ఇస్తుండే కదా. దీని వల్ల ఈ కంపెనీ ప్రోడక్ట్ పనిచేస్తుంది, కంపెనీ నీకు డబ్బులు ఇస్తుంది.
తర్వాత
జాతకాలు కూడా ఇక్కడ డబ్బులు ఈ కంపెనీ ఈ ప్యూర్ ఇది బాగా పనిచేస్తుంది, ఇది మంచిగా ఉందని ఈ ప్రజలే ప్రజలకు చెప్పాలి, ప్రజలే ప్రజలకు చెప్పాలి. నాకేం ఇయ్యలేదు, అసలు నాకేం పని ఉందని ఇది శంకర్ గారు అని అంతే ఎందుకు చెప్తారు? ఇది ఎప్పటికీ ఇయ్యదు. జస్ట్ ఈ ఇయర్ డిసెంబర్, ఈ ఇయర్ డిసెంబర్ 31 వరకు జాయిన్ అయిన వాళ్ళకే, తర్వాత ఇది ఇయ్యదు. ఎందుకు? కంపెనీ ఫౌండేషన్ నిలబడాలా, ఈ ప్రొడక్ట్ పనిచేస్తుంది అని ప్రజలే ప్రజలకు చెప్పాలి కాబట్టి ఒకవేళ ఎంత ఇస్తాడా, ఎంత ఇస్తాడు అంటే కూడా అడుగు, ఎందుకంటే మీరు అడగపోయి నేను చెప్తాను. మీరు 5,800 జాయిన్ అయ్యింది, మీరే 3 జాయినింగ్లు మీ అనుకో, 3 జాయినింగ్లు మీరే, 17,400 రూపాయలు మీరే. ఓకే, ఈ 17,400 పెడితే నీకు ఇచ్చే డబ్బులు 26,000. ఇది ఎక్కువ ఉంది, నువ్వు పెట్టింది తక్కువ ఉంది. నీకు ఇక్కడ 2 ప్యాకెట్లు ఇచ్చేయండి, ఇక్కడ 2 ఇచ్చేయండి, ఇక్కడ 2 ఇచ్చేయండి. క్లియర్? అంటే మన ఇంట్లోకి తెచ్చినట్టు కనబడుతుంది మనకి. ఇది ఎక్కువ కనబడుతుంది, తక్కువ కనబడుతుంది. క్లియర్? కానీ నీకేం చేస్తుండు అంటే నువ్వు ఇచ్చేది ఈ మూడింటికి జీరోలు ఇస్తున్నావు డబ్బులు. నీకు మాత్రం 104 వారాల పాటుగా $3-3 చొప్పున నీకు $312 కొంచెం కొంచెంగా ఇచ్చుకుంటూ పోతుంది. ఎట్ టైం ఇవ్వలే, అర్థమైందా? రెండు, ఇది ఇట్లా ఇస్తే అప్పటికి వాడికి ఎందుతుందా? వీడు ఇంకేం చేస్తాడు? నువ్వు ఇచ్చిన డబ్బుతో ఫ్యూచర్ మ్యానుఫ్యాక్చరింగ్ వాడతాడు, ఇది తయారు చేయడానికి ఇది వాడుతున్నాడు. ఈ ప్యాకెట్ ఎంత తయారవుతుంది మీకు అందరూ ఎవరికి ఏ విధంగా ఒక నలుగురు 4 రేట్లు చెప్పండి, ఎంత అవుతుంది?
2000. 2000.
2,000,
500. 10%.
500. నీకు ఎంత ఇస్తాడు? 2,900 ఇస్తాడు. లాభం ఎంత ఉంది? 2,700. 2,700లో నువ్వు ఇవ్వాలంటే మీరు తయారు చేస్తారు ప్రొడక్ట్ ఎన్నిసార్లు రొటేట్ అవుతుంది? ఈ పైసా వేరే వరకు ఇది ఎన్నిసార్లు అవుతుంది మ్యానుఫ్యాక్చరింగ్? కావడానికి వారికి ఫార్ములా ఉంటుంది, ఏదో 2,000 పెట్టి తయారు చేసి మనకే ఉంటారు, వాడేం ఫార్ములా దొరికింది అంతే. పోనీ వీడు తయారు చేసిన వరకు ఎవ్వడు కూడా కొండేదనుకో, ఈ ప్రోడక్ట్ పని చేయలేదు ప్రజలకు అనుకో. రెండు, ఈ ప్రోడక్ట్ ఎప్పుడైనా బంద్ అవుతుంది నన్ను కూడా అడుగుతారు, కంపెనీ రోగాలు అడిగితే నేను చెప్తాను, ప్రజలకు రోగాలు బంద్ అయింది, ప్రజలకు రోగాలు లేవు. రెండు, ఫ్యూచర్ ప్రోడక్ట్ ఇస్తే ఎవరికి పని చేయలేదు, ఎవరికి అప్పుడు బంద్ అయింది, అప్పుడు బంద్ అయింది. ఏం జరుగుతుందో చెప్పమని. రెండు జరిగింది. రెండు జరిగినప్పుడు జరుగుతుంది. అదే మనం డెప్త్కి అయితే తెలుసుకుంటే దీంట్లో పని చేస్తామని సగం సగం తెలుసుకుంటే పక్కోడు అవతల ప్యూర్ ఏమంటాయి, 3 రోజులు అంటే పీకుతుంది. అబ్బా ఇంతమంది చెప్తున్నారు, ఇంత గొప్ప ఆ గొప్పడే, నువ్వు ఇంత చెప్పినది కాదు, చెప్పుడు మాట కాదు. ఇది అందరు దీనికి అర్థం చేయించాలా. రెండోది ఏంటంటే డబ్బు ఉన్న వాళ్ళకు డబ్బు ఇందులో ఎంత సంపాదించుకుంటారు అనేది ఆల్రెడీ ఇంతకు ముందుకే నడుస్తుంది, ఇప్పుడు కూడా నడుస్తుంది. ఏదైతే మన దగ్గర 50 లెఫ్ట్ 50 రైట్ 50 ఐడి, ఈ 100 ఐడి తీసుకున్న వ్యక్తికి 50,000 ఇంటూ 26 నెలలు, దీనికి డబ్బు ఎంత అయింది? 5,85,800. 10 సంవత్సరాలు ఏదో కంపెనీలో చేసిన మీరు ఇందులో 1 ఇయర్ చేయండి, 10 సంవత్సరాల పంట మొత్తం కలుగుతుంది. Thank you అందరికీ.
విన్నారా ఫ్రెండ్స్, లక్కీ సత్తయ్య గారి విజయం, విజయ రహస్యం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి ప్లీజ్.